హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడిని అది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా 10 రోజుల వరకు ఫ్రెష్గా ఉండేలా ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా అయితే ఒక కడాయిలో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని 100 గ్రామ్స్ ఎండుమిర్చి వేసి ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, జీలకర్ర, అలాగే ధనియాలు కూడా వేసి ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఒక 5 మినిట్స్ చల్లారనివ్వాలన్నమాట. ఈలోగా అయితే మనం గోంగూరను కూడా ఆయిల్లో వేసుకొని మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయల్లోనే కొంచెం కల్లుప్పు వేసుకొని ఇలా పొడి చేసుకొని ఇప్పుడు ఇందులోనే ముందుగా మగ్గబెట్టుకున్న గోంగూరను కూడా వేసేసి కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పోపు కోసం ఆయిల్లో పోపు దినుసులు వేసి అలాగే కొంచెం ఎక్కువ వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే కొంచెం ఇంగు వేసుకొని ఈ గోంగూర పేస్ట్ని వేసేసి బాగా కలుపుకుంటే మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై